People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో లక్ష కోట్ల పెట్టుబడులకు స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు ఆమోదం. భూ లావాదేవీలకు బ్లాక్ చైన్ టెక్నాలజీ కేంద్రానికి సుప్రీంకోర్టు సూచన. డిసెంబర్ ఒకటి నుంచి పార్లమెంటు శీతాకాల సమావేశాలు. షట్డౌన్తో విమాన సేవల్లో కోత. అమెరికా వ్యాప్తంగా ఒక్కరోజే వెయ్యికి పైగా ఫ్లైట్స్ రద్దు. ఏపీలో పదివేల ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడులకు రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు ఆమోదం తెలిపింది. ఈ పెట్టుబడుల ద్వారా ఎనభై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. సీఎం చంద్రబాబు అధ్యక్షతన శుక్రవారం పన్నెండున SIPB సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పలు కంపెనీలు భారీగా పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చాయి. మన దేశంలో ఆస్తుల అమ్మకాలు, కొనుగోళ్ల ప్రక్రియ అత్యంత సంక్లిష్టంగా ఉందని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. దేశంలోని న్యాయస్థానాల్లో పెండింగ్లో ఉన్న సివిల్ వివాదాల్లో అరవై ఆరు శాతం మేరకు స్థిరాస్తుల వివాదాలు ఉన్నాయని పేర్కొంది. దేశవ్యాప్తంగా ఆస్తి రిజిస్ట్రేషన్ ప్రక్రియను పారదర్శకంగా, సులభంగా మార్చడానికి బ్లాక్ చైన్ టెక్నాలజీ వంటి వాటిని అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరింది. వలస పాలకుల కాలం నాటి చట్టాలు ఇప్పటికీ అమలవుతున్నాయని గుర్తు చేసింది. ప్రస్తుతం ఆస్తి లావాదేవీలు గందరగోళంగా, వివాదాలకు ఆస్కారం కల్పించే విధంగా ఉంటున్నాయని పేర్కొంది. ఓ కేసులో ఇచ్చిన తీర్పులో ఈ వ్యాఖ్యలు చేసింది. పార్లమెంటు శీతాకాల సమావేశాలకు కేంద్రం సిద్ధమైంది. డిసెంబర్ ఒకటవ తేదీ నుంచి సమావేశాలు ప్రారంభం కానున్నాయి. డిసెంబర్ పంతొమ్మిది వరకు ఈ సమావేశాలు కొనసాగనున్నాయి. పార్లమెంటు శీతాకాల సమావేశాలు నిర్వహించాలనే ప్రభుత్వ ప్రతిపాదనను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించారు. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి, పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు శనివారం ప్రకటించారు. పార్లమెంటరీ వ్యవహారాల అత్యవసర పరిస్థితులకు లోబడి డిసెంబర్ ఒకటి నుంచి పంతొమ్మిది వరకు పార్లమెంటు శీతాకాల సమావేశాలు నిర్వహించాలనే ప్రభుత్వ ప్రతిపాదనను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించారు అని ఎక్స్లో ట్వీట్ చేశారు.
అగ్రరాజ్యం అమెరికాలో ప్రభుత్వ షట్డౌన్ కొనసాగుతోంది. దేశ చరిత్రలోనే అత్యధిక కాలం కొనసాగుతున్న షట్డౌన్గా ఇది చరిత్ర సృష్టించింది. ఈ షట్డౌన్తో లక్షలాది మంది అమెరికన్ల జీవితాలు సంక్షోభంలో చిక్కుకున్నాయి. ఈ షట్డౌన్ దేశంలోని పలు విమానాశ్రయాలపై తీవ్ర ప్రభావం పడిన విషయం తెలిసిందే. షట్డౌన్ సమయంలో ఎలాంటి జీతం లేకుండా పనిచేస్తున్న ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్లు, టీఎస్ఏ సిబ్బంది అనారోగ్య కారణాలతో విధులకు గైర్హాజరు కావడంతో దేశవ్యాప్తంగా పలు విమానాశ్రయాల్లో విమానాల రాకపోకలు ఆలస్యంగా జరుగుతున్నాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పరిమిత సంఖ్యలో ఉన్న ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్స్పై ఒత్తిడి తగ్గించడానికే ప్రభుత్వం విమాన సేవల్లో కోత విధించింది. ఈ విషయాన్ని దేశ రవాణా శాఖ మంత్రి సీన్ డఫీ ఇటీవలే ప్రకటించారు. దీని ప్రకారం దేశంలోని రద్దీ ఎక్కువగా ఉండే Atlanta, New York, Denver, Chicago, Houston, Los ఏంజల్స్తో సహా నలభై ప్రాంతాల్లో పది శాతం విమాన సర్వీసును రద్దు చేయాలని ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ ఆదేశించింది. దీనిని శుక్రవారం నుంచి అమల్లోకి తీసుకుని వచ్చారు. దీంతో శుక్రవారం ఒక్కరోజే దేశంలో వెయ్యికి పైగా విమానాలు ఆలస్యమయ్యాయి. ట్రాకింగ్ వెబ్సైట్ ఫ్లైట్ అవేర్ ప్రకారం నిన్న ఒక్కరోజే ఏకంగా ఒక వెయ్యి రెండు వందల ఫ్లైట్లు రద్దయ్యాయి. ఇది గురువారం కంటే ఐదు రెట్లు ఎక్కువ. రేగన్ జాతీయ విమానాశ్రయంపై దీని ప్రభావం ఎక్కువగా పడింది. పద్దెనిమిది శాతం అంటే ఎనభై ఒక్క విమానాలు రద్దయ్యాయి. Chicago O'Hare, Atlanta, Dallas, Denver వంటి కేంద్రాల్లో కూడా మూడు శాతం వరకు విమానాలు రద్దయ్యాయి. విమానాల రద్దుతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గతంలో ఇలాంటి పరిస్థితులు ఎప్పుడూ చూడలేదని పేర్కొంటున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.